Skill డెవలప్మెంట్కి దాంట్లో అనేక మంది 5 ఇయర్స్ చదివిన వాళ్ళు దాంట్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ సెంటర్స్, మన ఐటీఐ ఉంది, పాలిటెక్నిక్ ఉంది, అదేవిధంగా ఎన్టీటీఎఫ్ ఉంది. వీటన్నిటి కూడా ట్రైనింగ్ అయినా తప్ప ప్రైవేట్ ఎవరో ఒకటి సర్టిఫికేట్ ఇస్తే కానీ సంఘ నాయకులు ఇస్తే అసలు కాదు. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఆ నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు ఇవ్వాలి, గవర్నమెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇవ్వాలి. అవన్నీ కూడా తీసుకుని వాళ్ళు చక్కగా క్షుణ్ణంగా చెప్పి దాని ద్వారా వాళ్ళందరికీ ఎక్కువ మందికి, వీలైనంత ఎక్కువ మందికి లబ్ధి పొందే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపుదిద్దాలి. నేను కూడా మాట్లాడతాను, చంద్రబాబుతో నేను మాట్లాడతాను. చంద్రబాబు మాట్లాడు అన్న ఉన్న మీకున్న అధ్యక్షులు కూడా చెప్తే దాన్ని అది అందరికీ అనుకూలమైన విధానం, గవర్నమెంట్ రూల్ ప్రకారం ఏ విధంగా వెళ్ళాలో ఆ విధంగా వస్తాయి. దీన్ని ఇక్కడ ఉన్న విషయాలు మాకు అవగాహన అయితే దాన్ని ముఖ్యమంత్రి గారితోనూ అవసరమైతే కేంద్ర మంత్రి గారు, ఆ తర్వాత మన ఎంపీ గారు కూడా వస్తారు, ఆయన ద్వారా కూడా ఈ కార్యక్రమం, ఎందుకంటే సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కాబట్టి వాళ్ళ ఉద్దేశాలు కూడా తెలుసుకుని తద్వారా మనకి ఎక్కువ మందికి లబ్ధి చేకూరే విధంగా అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ లబ్ధిని 2500 కాదు 25,000 మంది కూడా దీన్ని తీసుకెళ్లేదానికి తప్పకుండా మనం ప్రయత్నం చేద్దాం. మీరందరూ కూడా సహకరించి మీరందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వాల్యుబుల్ పాయింట్ తెలుసుకొని తద్వారా మీరు అప్లికేషన్ పెట్టుకోమని ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వాలన్నీ కూడా వెనకబడిన వర్గాలకి, చేతి వృత్తి కళాకారులకి, వాళ్ళందరికీ మేలు చేకూర్చడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమం. దీన్ని సద్వినియోగపరచమని మీ అందరికీ కోరుతూ అధికారులు కూడా మరియు విన్నవిస్తా ఉన్నాను. దీన్ని సిస్టమేటిక్ గా, లాజికల్ గా ప్రతి ఒక్కరికి అవగాహన అయ్యేటట్లుగా తీసుకువెళ్ళాలని, అదేవిధంగా బ్యాంక్ అధికారులు కూడా దీన్ని కొంచెం క్షుణ్ణంగా చూసి కేంద్రం చేసి ఈ కార్యక్రమానికి మీ యొక్క సపోర్ట్ కూడా ఇవ్వాలని అధికారులు కూడా కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జన్మభూమి.
బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు మొత్తం 109 మంది లబ్ధిదారులకి 76,66,000 రూపాయలు లోన్ శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే సప్తగిరి గ్రామీణ బ్యాంక్ వాళ్ళు 35 మంది లబ్ధిదారులకు 35 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ బల్క్ చెక్స్ ప్రదానం చేయడం జరుగుతుంది. లబ్ధిదారులకి 1,68,00,000 మంజూరు చేయడం జరిగింది. చేతుల మీదుగా పంపిణీ చేయడం జరుగుతుంది.
గౌరవ శాసనసభ్యులు వారి చేతుల మీదుగా పంపిణీ చేయడం అవుతుంది. లోన్ శాంక్షన్ 35 మంది లబ్ధిదారులకు 35 లక్షల రూపాయలు లోన్ శాంక్షన్ చేయడం జరిగింది.
ముఖ్యమంత్రి గారు అలానే మా సెక్రటరీ యువరాజు గారి సూచనల మేరకు PM విశ్వకర్మ అవగాహన సదస్సు ప్లస్ మెగా లోన్ ఏర్పాటు చేయడం అయింది. ఈ రోజు మేము 2500 మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ 2500 మందిని ఈ రోజు మనము ఇక్కడ ఆటోనగర్ అసోసియేషన్ హాల్లో పిలవడం జరిగింది. వీళ్ళకి ఈ రోజు మనం ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి PM విశ్వకర్మ మీద అవగాహన జరపడం, అలానే ట్రైనింగ్ అయిన వాళ్ళకి లోన్స్ వివిధ బ్యాంకుల నుంచి ఇప్పించడానికి ఏర్పాటు చేశాము. ఈ సందర్భంగా ఇప్పుడు ఈ రోజు వచ్చిన వాళ్ళందరూ కూడాను ఈ PM విశ్వకర్మ మీద ట్రైనింగ్ అయిన తర్వాత ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తారు ఇవన్నీ చెప్పడం జరిగింది. అలానే మన ఈ రోజు ఉన్న కోఆర్డినేట్ బ్యాంకుల ద్వారా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు 1,68,000 మంది 168 మంది లబ్ధిదారులకు 1,68,00,000 ఇవ్వడం జరిగింది. అలానే యూనియన్ బ్యాంక్ వాళ్ళు 75 లక్షలు 75 మందికి ఇవ్వడం జరిగింది. అలానే సప్తగిరి బ్యాంక్ కూడా 75 లక్షలు ఇవ్వడం జరిగింది. అలానే సప్తగిరి బ్యాంక్ కూడా 75 లక్షలు ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ ఏంటంటే ఇప్పుడు చాలా మంది ఇక్కడ అడిగేది ఏంటంటే ఎవరైతే ప్రొఫెషన్ నిజంగా చేసుకున్నారో వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ప్రైమ్ మినిస్టర్ వారి సూచన మేరకు ప్రతి ఒక్కరికి లోను ఇప్పించబడుతుంది. కానీ మధ్యలో దళారుల వల్ల కానీ వృత్తి చేసుకున్న వాళ్ళు ఎక్కువగా అప్లై చేసుకోవడం వల్ల వాళ్ళకు కూడా ఎంక్వైరీ అనేది ఒకటి జరుగుతుంది. మన గౌరవ కలెక్టర్ గారి సూచనల ప్రకారం వాళ్ళందరికీ కూడా ఎండిఓలకి రిఫర్ చేయడం జరిగింది. ఎందుకంటే లబ్ధి వృత్తి చేయకుండా లోన్లు కావాలని అప్లై చేసుకున్నారు. అలాంటి వృత్తుల మీద గవర్నమెంట్ త్రూ ఎండిఓస్ ద్వారా ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళందరూ కూడా నిజమైన లబ్ధిదారులు ప్రతి ఒక్కరు కూడా లోన్లు ఇస్తామని చెప్పడం జరుగుతుంది.
ఈరోజు PM విశ్వకర్మ అవేర్నెస్ లోన్ మేళా పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైనా కొత్త అప్లికెంట్స్ అభ్యర్థులు ఎవరైనా విశ్వకర్మలా పెట్టుకోదలుచుకుంటే కనుక ఈరోజు మనం ఫ్రీగా అక్కడ సిఎస్సి వారిని కూడా పిలవడం జరిగింది. వారికి ఇక్కడ ఈరోజు ఫ్రీ రిజిస్ట్రేషన్ PM Vishwakarma application కూడా చేస్తున్నాము. ఒకటి. రెండు, ఆల్రెడీ ఎవరైతే లోన్ కోసం ఎలిజిబుల్ అప్లికెంట్స్ ట్రైనింగ్ పూర్తయ్యి వారికి లోన్ అప్లికేషన్ ప్రాసెస్ చేయడానికి ముఖ్యంగా 80% కంపోజిట్ అయిన మన 4 బ్యాంక్స్ ముఖ్యంగా 80% అప్లికెంట్స్ కవర్ చేస్తున్నారు. వారిలో ముఖ్యంగా State Bank, Union Bank, Indian Bank, Saptagiri Bank. ఇక్కడ మనకి ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ లో టోటల్ అప్లికేషన్స్ దాదాపు 80-90% వరకు ఈ 4 బ్యాంకుల నుంచి అప్లికెంట్స్ PM విశ్వకర్మ అప్లికెంట్స్ ఉన్నారు. సో వారందరినీ సులభంగా తొందరగా వాళ్ళ లోన్ అప్లికేషన్ ప్రాసెస్ చేసే విధంగా ఈ రోజు స్టాల్స్ కూడా పెట్టడం జరిగింది. ఈ నాలుగును వారి అప్లికేషన్స్ ఇప్పుడు ప్రజెంట్ ప్రాసెస్ చేస్తున్నారండి. నా పేరు Chandramouli, Minister of MSME Assistant Director Incharge గా పనిచేస్తున్నాను. మేము ఒక 500-600 members original గా వస్తారని గెస్ చేసామండి. But the response is overwhelming. మనకి అప్లికేషన్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. అప్లికేషన్ ఈ 18 ట్రేడ్స్ లో చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని ముఖ్యంగా కొన్ని అప్లికేషన్స్ వేరియస్ స్టేజెస్ లో పెండింగ్ లో ఉన్నాయి. రిజెక్షన్ అంటూ దాదాపు నిల్లు, చాలా రేర్ కేసెస్ లో రిజెక్ట్ అవుతాయి. అంటే వాళ్ళకి ఏదైనా లోన్ నుండి అప్పుడు కానీ ఇన్ఎలిజిబిలిటీ ఉంటుంది. అదర్వైజ్ రికమెండేషన్ రేటే 90-95% ఉంటుంది ఈ స్కీమ్ లో. వాళ్ళందరికీ తొందరలోనే మా దగ్గర ఉండే పెండింగ్ అప్లికేషన్స్ అన్ని తొందరలోనే ప్రాసెస్ చేస్తాం. ఇది వృత్తిదారులకు మాత్రమేనండి. ఈ PM విశ్వకర్మ స్కీమ్ ఎవరైతే 18 ట్రేడ్స్ మనం ఈ స్కీమ్ లో ఐడెంటిఫై చేయడం జరిగిందో వారికి మాత్రమే ఈ స్కీమ్ లో ఎలిజిబుల్ అండి. మిగతా వారు అర్హులు కాదు. ఒకవేళ మిగతా వాళ్ళు ఎవరైనా ఈ స్కీమ్ కాకుండా ఇంకేదైనా స్వయం ఉపాధి ఎంచుకుంటే కనుక దానికి Minister of MSME other lot of schemes ఉన్నాయి. ముఖ్యంగా PMEGP అని ఉంది, Prime Minister Employment Generation Programme. ఆ స్కీమ్ సబ్సిడీ కూడా ఉంటుంది. కాబట్టి అందులో వాళ్ళు ఫిట్ అయితే కనుక ఆ స్కీమ్ ని ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను.
దినేష్ అండి. నేను యూనియన్ బ్యాంక్ vijayawada regional office లో సీనియర్ మేనేజర్ని. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వారు, డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీ సెంటర్ వాళ్ళు కలిసి మనకి PM విశ్వకర్మ స్కీమ్ మీద లబ్ధిదారులకి అవగాహన కల్పించడానికి అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు మన vijayawada auto Nagar లో. ఇక్కడికి PM విశ్వకర్మ స్కీమ్ కి అప్లై చేసుకున్న లబ్ధిదారులు, అప్లై చేసుకోవాలనుకున్న లబ్ధిదారులు అందరూ వచ్చి ఇక్కడ అవగాహన సదస్సులో పాలు పంచుకున్నారు. వాళ్ళకి ప్రభుత్వ అధికారులు, బ్యాంక్ అధికారులు అందరూ కూడా ఈ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ ని వాళ్ళకి వివరించడం జరిగింది. వాళ్ళకు ఉన్న సందేహాలు మేము నివృత్తి చేశాము. వాళ్ళకి ఉన్న అప్లికేషన్ పెండెన్సీ ఎక్కడుంది, ఎక్కడ పెండింగ్ ఉంది, మేము వివరాలు నోట్ చేసుకొని వాళ్ళకి అప్లికేషన్స్ శాంక్షన్ అయ్యేలాగా మేము వివరాలు నోట్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన సహకారం మేము అందిస్తున్నాము.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.